హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ ఇడ్లీ. ఇడ్లీ చాలా మెత్తగా ఉండేలాగా చేసుకోవాలండి. అది ఆ స్టైల్లో చూపెడతాను. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులున్నర రవ్వ పోసుకోవాలండి. మంచిగా వస్తుంది. పప్పు ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలి. దాంతోపాటు సపరేట్ గిన్నెలో రవ్వ కూడా నానబెట్టుకోవాలండి. 5 అవర్స్ తర్వాత మనం మిక్సీలో వేసుకొని పట్టుకోవాలండి. పప్పు పట్టుకున్నాక అదేవిధంగా రవ్వ కూడా కడిగేసి 2 టైమ్స్ కడిగి మంచిగా నీళ్ళు ఇలా గట్టిగా పిండి రెండు మిక్సీ పట్టిన పప్పు రవ్వ రెండు కలిపి పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోవాలి పక్కకు. ఇలా పులుస్తుందండి ఒక 2 అవర్స్ తర్వాత. మనకు అవసరం ఉన్నంత చిన్న గిన్నెలోకి వేసుకొని వాడుకోవాలండి. దాంట్లోకి అప్పుడు ఉప్పు, కొద్దిగా సోడా, కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేయడం వల్ల ఇంకా మెత్తగా వస్తుందండి ఇడ్లీ. ఈ విధంగా ఉండాలండి పిండి. మరీ గట్టిగా ఉండదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇట్లా ప్లేట్కి ఆయిల్ పెట్టేసుకొని ఇడ్లీ పెట్టేసుకోవాలండి. పిండి పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే బాగొస్తుంది ఇడ్లీ మెత్తగా. ఈ విధంగా వస్తాయి. 15 మినిట్స్ తర్వాత తీసుకోవాలండి ఇడ్లీ. ఈ టమాటా చట్నీ, కరివేపాకు పొడి కూడా వేసుకొని తింటే
బాగుంటుంది. మన ఛానల్లో కరివేపాకు పొడి, టమాటా పచ్చడి కూడా ఉందండి. చూసి మీరు కూడా చేసుకోండి.
ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.